ఇమీడియట్గా ఆయుర్వేదిక్లో ఎలాంటి మెడిసిన్ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవడం వల్ల ఇమీడియట్గా తగ్గే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈ సీజనల్ వేస్లో ఏదైతే ఇప్పుడు సపోజ్ రైనీ సీజన్ ఇప్పుడు నడుస్తుంది రైనీ సీజన్లో వర్షంలో తడిచి రావడం వల్ల లేదా వాళ్ళంతటి వాళ్ళు వచ్చాక వేరే వాళ్ళకి ఎఫెక్ట్ పడడం వల్ల జలుబు దగ్గు రొంప జలుబు దగ్గు ఇలాంటివి ఎదురవుతాయి ఇంకా కొన్ని సందర్భాల్లో మోషన్స్ డైరియాస్ ఎదురవుతాయి ఎప్పుడైతే జలుబు దగ్గు రొంప ఇలాంటివి తయారైనప్పుడు మామూలుగా బ్లాక్ పెప్పర్ అందరికీ తెలుసు నల్ల మిరియాలు జస్ట్ వాటి నల్ల కొట్టేసి ఒక రెండు చిట్కల నల్ల మిరియాల పౌడర్ మామూలుగా టీ కాచే చేస్తున్నటువంటి టీలో వేసేసి లేదా పాలలో వేసేసి అరక పరక పాలు ఉదయం సాయంత్రం తాగినట్లయితే జలుబు తగ్గిపోతుంది ఏ మెడిసిన్ ఏది వాడకాలన్నమాట దాంతో తగ్గిపోతుంది ఒక్క మిరియాలతోనే ఎన్ని డేస్లో తగ్గుతుంది వన్ డే ఆర్ టూ డేస్ అంతే ఓకే ఇంకా అలాగే దానికి అప్పటికి తగ్గలేదు అనుకున్నట్లయితే ఇంకా కూడా బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్ వెల్లుల్లి చిన్న వెల్లుల్లి ఉంటుంది వెల్లుల్లి నలగొట్టేసి కారపొడి అని మనం మామూలుగా దోశకు వాటికేసి ఇస్తామని తెలుసు అంతే వాళ్ళు వేయడం డిఫరెంట్ పుట్నాలు కారపొడి ఇంకేం చిల్లీ పౌడర్ ఫాల్ట్ అవి వేస్తారు అలా కాకుండా ఇంట్లో ప్రశస్తంగా చిల్లీ పౌడర్ ఓన్లీ వెల్లుల్లి కలిపి తయారు చేస్తారు అలాంటి పౌడర్తో రెండు ముద్దలు రైస్ తిన్నట్లయితే మొదటి రెండు ముద్దలు జలుబు తగ్గిపోద్ది ఉన్నప్పటికీ తగ్గిపోద్ది కాఫ్ కూడా ఓకే వెల్లుల్లి కారం కలిపినది అన్నంతో కలిపి అన్నంతో కలిపి రెండు ముద్దలు తింటే మొదటి రెండు ముద్దలు వేడి ముద్దలు కారం తీసుకోవచ్చు కారం ఉండదు అందరం అపోహ అనమాట కారం ఉంటుందేమో మసాలా ఆ వెల్లుల్లి ఏదైతే ఉందో ఆ చిల్లీ పౌడర్ యొక్క కారాన్ని కట్ చేస్తుంది తగ్గిస్తుంది చిల్లీ పౌడర్ యొక్క ట్నెస్ని తగ్గించేస్తుంది దాని యొక్క ఘాటు రెండు కలిసి ఒక రకమైన మందులాగా తయారవుతుంది ఔషధం అని చెప్పాలి దాన్ని అలా తీసుకున్నట్లయితే జలుబున్నా తగ్గిపోతుంది దగ్గు ఉన్నప్పటికీ కూడా తగ్గిపోతుంది డాక్టర్ గారు చెప్పండి వెల్లుల్లి అన్నారు కాబట్టి మరొక ప్రశ్న ఏమిటంటే వెల్లుల్లి దిండు కింద పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు నిద్ర బాగా పడుతుంది అని ఒక అది అపోహనాలా లేకపోతే అదే నిజమనాలా లేదా ఏంటంటే ఒక కారణం ఉంది నిద్ర పడది అనేది ఫైనల్ గా కనిపిస్తుంది అక్కడ కానీ అది కాదు చిన్న చిన్న ఇన్స్టెక్ట్స్ దోమలు కానీ చిన్న చిన్న క్రిమి కీటకాలు వస్తూ ఉంటాయి అలాంటి క్రిమి కీటకాలు ఏవైతే ఉన్నాయో వెల్లుల్లి వాసనకి అది ఆరోమాటిక్ స్మెల్ డిఫరెంట్ స్మెల్ ఉంటుంది కనుక దానివల్ల ఈ చిన్న చిన్న క్రిమి కీటకాలు కానీ ఇన్స్టెక్ట్ కానీ మన బెడ్ నలు బెడ్ పక్కగా రాకుండా ఉంటాయి అవి నిర్మూలించబడతాయి కనుక నిద్రపడుతుంది కారణం అదనమాట దాని యొక్క స్మెల్ ఉంటుంది ఘాటు ఒక రకమైన స్మెల్ ఆ స్మెల్కి దోమలు కానీ లేదా ఇంక వేరే చిన్న చిన్న ఇన్స్టెక్ట్ పార్తుంటాయి చిన్న చిన్న పురుగులు అవి కూడా రాకుండా పోతాయి దానివల్ల మనకి నిద్ర పట్టే అవకాశం ఉంది అంతేకాని దానివల్ల నిద్ర రాదు ఈ గత రెండు సంవత్సరాలుగా అందరినీ బాగా పట్టి పీడిస్తున్న సమస్య అయితే కరోనా ప్రపంచవ్యాప్తంగా పట్టి పీడిస్తోంది అయితే చాలామంది కషాయం తాగటం వల్ల ప్రయోజనం పొందావని చాలా వీడియోస్ ఇప్పటికీ చాలా బాగా వైరల్ అయిపోయింది కషాయం అన్న వర్డ్ ఇది ఎంతవరకు నిజం అంటారు అసలు కషాయం ఏ పదార్థాలతో చేసుకోవటం వల్ల ఎక్కువ ఉంటాయి కషాయం అనేది ప్రతి ఇష్యూలో జరుగుతుంది ప్రతి దగ్గర కషాయం పనిచేస్తుంది అది ఏ ఏ ఇండిగ్రేషన్స్తో తయారు చేస్తే ఎలాంటి జబ్బుకు పనిచేస్తుంది అనేది ప్రధాన అంశం ఎప్పుడుందాక వెల్లుల్లి తీసుకున్నాం వెల్లుల్లి సపోజ్ ఎలా పనిచేస్తుంది రోజు ఒక రెండు వెల్లుల్లి తిన్నట్లయితే రక్తం గడ్డగడ్డకుండా కొలెస్ట్రాల్ పెరగకుండా ఆపుతుంది రక్తంలో అంటే హార్ట్ డిసీజెస్ రావు అని రోజు రెండు రక్త రోజు రెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి తింటే పరిగడపను తీసుకోవాలా డాక్టర్ గారు భోజనం చేసి తీసుకోవాలి ఎందుకంటే కొంచెం హీట్గా ఉంటుంది కనుక ప్రాబ్లం అవుతుంది భోజనం చేశాక తీసుకుంటే మంచిది అలాగాక ఎంటీ స్టమక్తో ఒక పాలల్లో ఒక నాలుగు వెల్లుల్లి రుబ్బులు నల కొట్టేసి వేసి బాగా మరిగించేసి షుగర్ కలుపుకొని రోజు ఎంటీ స్టమక్తో తాగిపించినట్లయితే సియాటిక్ పెయిన్ నొప్పి పేదైతే ఉందో అది తగ్గిపోతుంది ఓకే సో నడుము నొప్పితో బాధపడే వాళ్ళకి అసలు ఇది ఒక చిట్కా లాగా ఉపయోగపడుతుంది చాలా బాగా మందులాగానే పనిచేస్తుంది నాటు చిట్కా ఒక వీక్ డేస్ వాడినట్లయితే ఏదైతే నడు నొప్పి ప్రొలాప్షన్స్ డిస్క్ ప్రొలాప్షన్స్ అయి ఉంటాము నడు నొప్పి చాలా మంది ఆడవారిని పట్టి పీడిస్తున్న సమస్య ఆ నొప్పి తగ్గిపోతుంది ఒక త్రీ ఫోర్ డేస్ వీక్ డేస్ ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం తాగాలి